Hi friends, వెల్కమ్ టు slv crazy vlogs. ఇవి carrom board items models friends, అంటే క్వాలిటీ చూడండి. ఇవి ఇవన్నీ క్యారమ్ బోర్డు కాయిన్స్వి. ఇప్పుడు ఒక్కొక్కటి వేరియేషన్ చూపిస్తాను. ఇవి వచ్చి విన్నర్వి, అంటే ఫస్ట్ లో క్వాలిటీ నుంచి చూపిస్తాను ఫ్రెండ్స్. మీరు కొనుక్కోవాలంటే ఒక ఐడియా ఉంటుంది. ఇవి చూడండి క్వాలిటీ ఎట్లున్నాయో, అంటే కొంచెం లేస్గా ఉన్నాయి, అసలు వెయిటే లేదు. ఇదేమంటే మనము స్ట్రైక్ ఇట్లా చే కొట్టినప్పుడు స్పీడ్గా వెళ్ళదు ఫ్రెండ్స్ ఇది. అందుకు ఇది కొంచెం లో కాస్ట్, లో క్వాలిటీ కూడా ఇది. అంటే పిల్లలు స్టార్టింగ్ స్టేజ్లో నేర్చుకునే వాళ్ళు కొంచెం ప్రైస్ తక్కువ ఉండాలి అనుకునే పిల్లలు ఇలాంటివి అడుగుతారు. నేర్చుకోవడానికే కదా, అంటే లైట్ ఓకే తక్కువ మన కాస్ట్ తక్కువలో కావాలి అనుకునే పిల్లల కోసం అట్లాంటివి. ఏమంటే ఒక ఫోర్ ఫైవ్ వెరైటీస్ కాస్ట్లో మెయింటెనెన్స్ చేయాలి ఫ్రెండ్స్ ఏ వస్తువైనా షాపుల్లో. నాకు ఈ బిజినెస్ ట్రిక్ తెలియక ఫస్ట్లోనే ఎక్కువ క్లాత్ ఐటెం పెట్టున్నాను నేను. క్లాత్ ఐటెంలో బాగా లాస్ వచ్చేసింది ఫ్రెండ్స్. తర్వాత ఇంకా మళ్ళీ ఈ షాప్ స్టార్ట్ చేశాను. ఇదేమంటే ఫస్ట్ అన్ని లో క్వాలిటీ నుంచి హై క్వాలిటీ వరకు, low quality, medium quality, high quality అట్లా మెయింటెనెన్స్ చేస్తూ వచ్చిన. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇవి సెకండ్ క్వాలిటీ చూడండి. ఇవి కొంచెం బెస్ట్, బాగానే ఉన్నట్టున్నాయి, క్వాలిటీ వైజ్గా కూడా బాగున్నాయి. ఇప్పుడు మనం ఇట్లా కొట్టినప్పుడు వెంటనే అవి ఫాస్ట్గా మూవ్ అయిపోతుంది. స్ట్రైకర్తో కొట్టంగానే అది మూవ్ అయిపోతుంది బాగా. ఇది కొంచెం క్వాలిటీ బాగుంది చూడండి, మీకే తెలుస్తుంది దీని డిఫరెన్సు దీని డిఫరెన్సు క్వాలిటీ వైజ్గా కూడా తెలుస్తుంది చూడండి ఫ్రెండ్స్. దీని తర్వాత దీనికంటే కొంచెం బెస్ట్ క్వాలిటీ ఇది చూడండి. ఇది ఇంకొంచెం బాగుంటుంది క్వాలిటీ వైజ్గా. అంటే ఇది వెయిట్ వస్తుంది ఫ్రెండ్స్ బాగా. ఈ వెయిట్ వల్ల క్యారమ్ బోర్డులో కాయిన్ బాగా జరుగుతుంది, అంటే మనము రీచ్ అవ్వాల్సిన గోల్కి హెల్ప్ చేస్తుంది ఇది కొంచెం. దీనికంటే ఇప్పుడు ఇది థర్డ్ క్వాలిటీ, ఇది సెకండ్ క్వాలిటీ. చూడండి వేరియేషన్ ఎట్లుందో క్వాలిటీస్కి చూడ్డానికి. ఇదేమంటే ఫస్ట్ క్వాలిటీ. దీంట్లో మళ్ళీ మీకు ఫోర్త్ క్వాలిటీ కూడా చూపిస్తాను చూడండి.
ఇది సూపర్ పవర్ క్యారమ్ కాయిన్స్. ఇది సూపర్ పవర్ క్యారమ్ కాయిన్స్. ఇది ఫోర్త్ క్వాలిటీ ఫ్రెండ్స్. చూడండి, ఇది చూడండి, అన్నీ ఇంకొంచెం బాగున్నాయి చూడ్డానికి. మీకు వీడియోలో తెలుస్తుందో లేదో ఇక్కడ మనం వేరియేషన్ తెలిసిపోతుంది ఫ్రెండ్స్, ఇది ఎట్లున్నాయి ఏమి అనేసి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ మీ సపోర్ట్ వల్ల ఇంకా కొన్ని చేద్దామనే ఇంట్రెస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్తో ఇంకా ఓకే వ్యూస్కి వ్యూవర్స్కి ఇలాంటివి యూజ్ అవుతాయి అనేది మీరు కొనాలనుకునేటప్పుడు కూడా ఇవన్నీ జాగ్రత్తగా చూసే తీసుకోవచ్చు ఫ్రెండ్స్. వీటి వల్ల యూజ్ అనుకుంటున్నాను నేను మీకు మీకు చూపించడానికి కూడా అదే కారణము. ఇప్పుడు ఏమంటే ఇవి నేను నాకు స్టాక్ వస్తుంటుంది. వీటి ఫస్ట్ నేను షాప్ పెట్టకముందు నాకు కూడా తెలియదు, మా పిల్లలకు కొనాలంటే నాకు కూడా తెలిసేటివి కాదు. ఓకే అన్నీ బాగానే ఉన్నాయి, వేరియేషన్ తెలిసేది కాదు. ఇప్పుడు నేను కొని అమ్ముతున్నాను కాబట్టి నాకు ఆ వేరియేషన్ తెలుస్తుంది ఫ్రెండ్స్. చూడండి, first quality, second quality, third quality, ఇది ఫోర్త్ క్వాలిటీ. చూడండి, ఆ వేరియేషన్ తెలిసిపోతూ ఉంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిన నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.